పాలు బంద్ పెట్టు.
కష్టం ఎక్కువ ఉన్నది.
కష్టం
ఎక్కువ ఉంటే సాయంత్రం ఫోన్ చేసి కనుక్కుంటా, రేపటి ఇవ్వండి ఇస్తా.
కాదు, రేపటి నుంచి కాదే, నువ్వు అట్టని కాదు. నువ్వు సరే, మేమైతే వచ్చినాం వీడికి. మాకు ఇక ఇయాటి చేసిన కాడికి ఆడికి ఇస్తే మాత్రం రేపటి నుంచి మాత్రం అట్లా ఏది 300 అయితేనే వస్తాం.
అంటే నేనేమన్నా
కూడా 300 కట్టాలి.
ఇయాటి కూడా కట్టాలి, నువ్వు అడగాలి.
అంటే
ఇయ్యాటి కూడా కట్టాలక్క.
మనం కష్టం ఎక్కువ ఉన్నది బిడ్డ.
చెప్పింది.
నువ్వు నేను చెప్పేది ఒక్కటి అర్థం చేసుకో. ఇవాళ రేపు ఒక్క ఆడిది పోయి 500, 600, 700 తెచ్చుకుంటారు.
500 తెచ్చుకుంటారు.
నాటెత్తోళ్ళమే.
మరే.
చేతులు ఉన్నాయి. అందరు నెత్తులు నడిచిన చేత ముసలి ముసలి
అమ్మా, నేను చెప్పింది నువ్వు ఇవాళ ఇది ఇంత ఇస్తా, రేపు ఇది అట్లయితే అడుగుతా సాయంత్రం. ఆయన కూడా ఇప్పుడు 4 గంటలకు వస్తాడు, కంపెనీ వస్తాడు, ఫోటో తీసుకొని పోతాడు.
ఇప్పుడు చేయరా ఫోను?
ఆహా, కంపెనీ ఆయన వస్తాడా? సరే అడుగు, నువ్వు ఏ సంగతి అయినా అడిగే అడుగు, ఎందుకంటే మమ్మల్ని బాధపెట్టొద్దు, నువ్వు బాధపడొద్దు.
300 అడగలేదా? ఓ, వాళ్ళు ఇచ్చేట్టు ఇస్తాం అమ్మా, 4 గంటలకు వస్తాడు ఆయన.
ఆయన 4 గంటలకు రాని, 5 గంటలకు కానీ నీకు 100 ఇచ్చినా మాకు 300 ఇవ్వాల్సిందే, నేను చెప్తాను. మాకు కష్టం ఎక్కువ ఉన్నది.
అంతే.
నువ్వు ఇష్టం కొడుకా, మా కడుపులో కొట్టొద్దు. మేము న్యాయంగా అడిగినాం.
కంపెనీ గురించి మమ్మల్ని లాభ చేస్తే
మీ కంపెనీ రేపు లచ్చలు వస్తాయి, లచ్చలు మాకు ఇస్తావా?
కంపెనీ రేపు లచ్చ వస్తాయి.
లచ్చలు కానీ నువ్వు లచ్చలని ముచ్చట అనకు.
నీ ఇష్టం, నా ఇష్టం కాదు అది. ఒక్కరితోటి పాటు.
ఏ ఒక్కరితోటి పాటు అయినా 300 లేని పని చేయం.
చెప్పింది ఇప్పుడు తోటేదో అందరు లెక్క ఏరుతారా? మనం ఏడే ఏరుతాం?
మాకు నిరుడుల్లా ఇగో ఇక్కడ 300.
ఈ ఏడు లేదు, ఈ ఏడు అయిపోయినాయి.
ఏడు అంటే లేవు సరే, లేత లేకపోయిందిలే కానీ ఇప్పుడు నీ మొక్కజొన్న చేను చెప్పు రాదు. నీ చేను చెప్పు, నీ చేను చెప్పు అంతే.
అటు ఒక
300 ఇమ్మంటే చెప్తేనే వస్తాం, లేకపోతే మేమైతే రాం.
తోట వేరు, 50 తీసుకుంటాం.
ఏంటిదే?
నాకు తెలుసు నాయనా.
అన్ని మొక్కజొన్న చేనులు.
ఇగో నేను చెప్తాను కొడక, నువ్వు నా లింగన్న, ఇవాళ మొక్కజొన్న చేనులకు దిగితేనే 400 ఇస్తారు మా ఊళ్ళో. నువ్వు ఆ 100 రూపాయలు దిగదొక్కి నీకు 300 ఇయ్యి అంటున్నావు. నీ సొమ్ము పోదు, నా సొమ్ము పోదు.
చెప్పింది మీకు అటు 400 ఇస్తారా? ఇస్తారా?
400.
నేను రా సాయంత్రం.
400 మందు పోయినా, మందు వేసినా, మందు వేసినా. రా.
గింజలు పెట్టినా, గింజలు పెట్టినా 400లే.
10 మంది పెట్టుకుంటారా వాళ్ళు? రోజు 10 మంది పెట్టుకుంటారా?
10 మంది అంటే
ఈ పని తండలు అయితే 2 నెలలు ఆగుతుంది మీరు రెగ్యులర్ ఉంటుంది పని.
అదే నేను చెప్తా.
వాళ్ళు ఇచ్చేదే ఇస్తారు. అయితే సార్ చెప్పిన
వాళ్ళు ఎంత ఇస్తే వాళ్ళ మాకు రాదే, వాళ్ళు ఇచ్చే అంతే రాదు మాకు.
తాత ఏమన్నాడు?
ఓ, నీ తాత సలగుడు తాతకే.
సరే అయితే మరి అంటే మేలే కానీ తాత.
అమ్మా, ఆయన ఏమన్నాడు, రేపు 3 గంటలకు వస్తా అన్నాడు.